Hi అండి, నమస్తే. Welcome to my channel Shanti kitchen and vlogs అండి. ఈరోజు నేను మీకు హోటల్ స్టైల్లో లాగా పూరీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూసేయండి. దీన్నే బాంబే చట్నీ అని కూడా అంటారండి. దీనికోసం ముందుగా మనం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకోవాలండి. దీంట్లో కొంచెం పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. Two to three tablespoons. ఇందులో ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. కొంచెం పోపు దినుసులు అవి ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. నేను పెద్ద సైజు త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. దీంట్లో కొంచెం కరివేపాకు అండి. ఆనియన్స్ దీంట్లో కొంచెం ఒక టూ టు త్రీ పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి వేసుకున్నానండి. ఇందులోకి ఎండు కారం వేయరండి, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇలాగే బాగుంటుంది టేస్ట్. ఎండు కారం వేస్తే టేస్ట్ మంచిగా ఉండదండి. సో ఇలా కొంచెం two to three minutes cook చేసుకోవాలండి ఆనియన్స్ని. ఎక్కువ కుక్ అవ్వాల్సిన పని లేదు. కొంచెం కుక్ అయిన తర్వాత కొంచెం పసుపు, ఇలా పోపులో పసుపు వేసుకుంటే కర్రీకి మంచి కలర్ వస్తుందండి. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని వదిలేసేయాలండి. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఎక్కువేం అవసరం లేదు. ఆనియన్స్ మునిగే వరకు వాటర్ పోసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ చేసుకొని ఆనియన్స్ కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. ఈ ఆనియన్స్ కుక్ అయ్యేలోపు దీంట్లోకి మనము మిక్చర్ చేసి పెట్టుకుందాము, అది చూపిస్తాను. ఓ బౌల్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకోవాలండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. నీట్గా స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ చూద్దాము. చూడండి, మ్యాక్సిమం కుక్ అయిపోయాయి. ఒక seventy to eighty percent cook అయితే చాలండి, ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ శనగపిండి మిక్చర్ని దీంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా ఉంటుందండి, కలుపుకుంటూ ఉండాలి. కొంచెం శనగపిండి మిక్స్ అయ్యే వరకు దాంట్లో చూడండి, ఇలా కలుపుకుంటే శనగపిండి కూడా బాగా కుక్ అవుతుంది, కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఒక two to three minutes cook చేసుకోండి. ఇలాగా కుక్ అయ్యి కొంచెం దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలండి. శనగపిండి మంచిగా కుక్ అయ్యి దగ్గర పడాలి, అప్పుడు కర్రీ చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. కొత్తిమీర ఆప్షనల్ అంటే ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, లేకపోయినా బాగానే ఉంటుంది. ఇదండి టేస్టీ టేస్టీ పూరీ కర్రీ. కొంచెం దగ్గర పడింది చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆరిపోయిన తర్వాత బాగా మంచిగా గట్టి పడుతుందండి. ఇలా బౌల్లో ఉంది కదా, ఇలా సర్వ్ చేసేసుకోండి. పూరీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. హోటల్ స్టైల్ కర్రీ లాగే ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారండి. ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.